హాయ్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు శుభసంకల్పం థర్డ్ పార్టు వినిపించబోతున్నాను. దయచేసి స్కిప్ చేయకుండా కథ మొత్తం విని లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేద్దాం. అమ్మా నాన్నలకు నేను ఒక్కగానొక్క కొడుకుని కావడంతో కాలు కింద పెడితే కాకెత్తుకుపోతుందేమోనన్నట్లు ఎంతో అపురూపంగా పెంచారు. కష్టమంటే ఏంటో తెలియకుండా పెరగడం వల్లేమో నాకు చిన్నప్పటి నుంచి వికలాంగులు, యాచకులంటే విపరీతమైన భయం. ఎక్కడైనా కనిపిస్తే గజగజ వణికిపోతూ అమ్మ కొంగు చాటున దాక్కునేవాణ్ణి. వయసు పెరిగే కొద్దీ ఆ భయం జిగుప్సగా మారి వాళ్ళను గొంగళి పురుగుల్లా చూస్తూ చీదరించుకునేవాణ్ణి. అమ్మా నాన్న వాళ్ళు మనలాంటి మనుషులేనని, వాళ్ళ దురదృష్టానికి జాలిపడాలే తప్ప అసహించుకోకూడదని ఎంత నచ్చజెప్పినా నా వైఖరి మారలేదు. కానీ 10 ఏళ్ల వయసులో అనూహ్యంగా ఆ భగవంతుడే ఒక సంఘటన ద్వారా నా మనసు మార్చేశాడు. ఎలా అంటే, ఒకసారి అమ్మా నాన్న నేను ఎంత రానని హఠం చేస్తున్నా వినిపించుకోకుండా మొక్కు తీర్చాలంటూ బలవంతంగా మంగళగిరి కొండ మీద పానకాల స్వామి గుడికి తీసుకెళ్లారు. అక్కడ దారి పొడుగున మెట్ల మీద అమ్మ బాబు అంటూ వెంట పడుతున్న బిచ్చగాళ్లను చూస్తుంటే కంపరం పుట్టి వాళ్ళని తగలకుండా ఒదిగి ఒదిగి అడుగులేస్తూ అతి కష్టం మీద కొండ మీదకి చేరుకున్నాను. దేవుడికి మొక్కు తీర్చుకుని తిరిగి మెట్లు దిగి వస్తుండగా మధ్యలో ఒంటి నిండా వికారమైన మచ్చలు, మొండేల్లాంటి చేతులతో ఒక కుష్ఠరోగి కాళ్ళు చేతులు లేని అవిటోండి బాబు ధర్మం చేయండి, మీకు పుణ్యం ఉంటుంది అంటూ మీది మీదికి రావడం చూసి భయంతో పై ప్రాణాలు పైనే పోయినట్లయి అతనికి వీలైనంత దూరంగా పారిపోవాలని పెద్ద పెద్ద అడుగులేస్తూ ఒకేసారి 2, 3, 4 మెట్లు గుడ్డిగా దూకేయటం మొదలెట్టాను. కొద్ది క్షణాలకి నా కాళ్ళు స్వాధీనం తప్పి అమాంత కిందికి దొర్లి మెట్ల మీద నుంచి జారి పడబోతున్న సమయంలో ఎవరో వెనక నుంచి గట్టిగా వాటేసుకుని ఆపేసినట్లు అనిపించింది. అది కలో నిజమో అర్థం కాని అయోమయంలో కళ్ళు బైర్లు కమ్మి వెంటనే స్పృహ తప్పింది. అలా ఎంతసేపు నానో కళ్ళు తెరిచి చూసేసరికి అమ్మ ఒళ్ళో ఉన్నానని మాత్రం అర్థమైంది. చుట్టూ మోగిన జనం వీడు సమయానికి అడ్డం పడకపోతే ఇవాళ మీ బుడ్డోడు మీకు దక్కేవాడే కాదు అని గట్టిగట్టిగా అరవడం వినిపించి నెమ్మదిగా తల తిప్పి చూశాను.
మాసిన చొక్కా, మురికి పట్టిన నిక్కరు, తైల సంస్కారం లేని చింపిరి జుట్టుతో ఇంచుమించు నా వయసు కుర్రాడే. మోకాళ్ళు చిట్లి నెత్తురోడుతున్నా పట్టించుకోకుండా ఆదుర్దాగా నా మీదికి వంగి చూస్తూ కనిపించగానే నన్ను పడకుండా పట్టుకుని ఆపింది అతడేనని అర్థమైంది. పాపం దిక్కుమొక్కు లేనాడు. నెల కిందట ఈడి తల్లి ఈ మెట్ల మీద నుంచే జారి కింద పడి చచ్చిపోనాది. ఆ భయంతోనే ఇవాళ ప్రాణాలకు తెగించి మీ బిడ్డను రక్షించాడు. పదో పరకో తమరికి తోసినంత చేతిలో పెట్టేళ్ళండి స్వామి అని అక్కడున్న బిచ్చగాళ్ళందరూ మూకుమ్మడిగా చెబుతుంటే నాన్న వాళ్ళకి నచ్చజెప్పి వెంటనే అతన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళి గాయాలకి కట్టు కట్టించి ఇంటికి తీసుకొచ్చారు. దెబ్బలు మానిపోయాక అతడు తిరిగి వెళ్ళిపోతానంటే నాన్న ఒప్పుకోలేదు. నా కొడుకు ప్రాణాలు కాపాడినా నీ రుణం కొంతైనా తీర్చుకోవాలంటే నువ్వు మాతోనే ఉండాలి. ఇక నుంచి నాకిద్దరు కొడుకులు, నందు ఎంతో నువ్వు అంతే. వాడితో పాటు బుద్ధిగా స్కూలుకెళ్ళి చదువుకుని గొప్పవాడివి కావాలి, అదే నా కోరిక అనేసి మర్నాడే తలస్నానం కొత్త బట్టలతో కడిగిన ముత్యంలో తయారు చేసి నేను చదివే స్కూల్లోనే జాయిన్ చేశారు. ఆ రోజు నుంచి విసుగాడి పేరు విశ్వనాథంగా మారిపోయింది. ఇంట్లో మనిషిలాగే కలిసిపోయి అమ్మా నాన్నకు అన్ని పనుల్లో చేదోడు వాదోడుగా ఉండేవాడు. అమ్మ కూడా వాడిని ఆప్యాయంగా అక్కున చేర్చుకుని నాతో సమానంగా పెంచి పెద్ద చేసింది. నాకు మొదట్లో వాడు ప్రాణాలు కాపాడాడన్న కృతజ్ఞత మాత్రమే ఉండేది. కానీ కాలక్రమేణా అది తెలియకుండానే స్నేహంగా రూపాంతరం చెందింది. డిగ్రీ అయిపోగానే ఇద్దరం కూడబలుక్కుని టీచర్ ట్రైనింగ్ చేసి ఉపాధ్యాయ వృత్తిలో స్థిరపడ్డాం. వృద్ధాప్యంలో అమ్మా నాన్నలకు కన్న కొడుకునైన నాకంటే తనే ఎక్కువ సేవలు చేశాడు. అమ్మ పోయాక నాన్న పక్షవాతంతో 5 ఏళ్లు మంచంలో ఉంటే ఏమాత్రం అసహించుకోకుండా మలమూత్రాలు కూడా చేతులతో ఎత్తిపోశాడు. గుప్పెడు అన్నం పెట్టినందుకు నీ చేత చేయకూడని పనులన్నీ చేయించుకుంటున్నానని ఆయన కన్నీళ్లు పెట్టుకుంటుంటే, బాధపడకండి నాన్నగారు, గాలికి ధూళికి పెరిగే నన్ను చేరదీసి ప్రేమను పంచిన మీకు ఎంత చేసినా తక్కువే. మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేనిది. ఉడతాభక్తిగా మీకు ఈ మాత్రమైన సేవ చేసుకునే భాగ్యం కలిగింది. నాకదే సంతోషం అంటూ ఓదార్చేవాడు. కొంతకాలానికి నాన్న కూడా మాకు దూరం కావడంతో ఒకరికొకరం ఇంకా దగ్గరయ్యాం. నేను మా మామయ్య కూతుర్ని పెళ్లి చేసుకుంటే తను మాత్రం గుడిమెట్ల మీద తనతో ఆడుకున్న చిన్ననాటి నేస్తాన్ని వెతుక్కుని మరీ అర్ధాంగిగా స్వీకరించాడు. ఆ పరిస్థితిలో కొత్తగా కాపురానికి వచ్చిన మీ అమ్మ వాళ్లను చిన్నచూపు చూస్తుందేమోనన్న భయంతో ఒక అడుగు దూరంగా ఉండడమే మంచిదని విశ్వం ఇష్టపడకపోయినా నేనే నచ్చజెప్పి బలవంతంగా వేరుకుంపటి పెట్టించాను. కానీ ఆ దేవుడి దయ వల్ల ఆడవాళ్ళిద్దరూ ఎంతో కలివిడిగా వదినా వదినా అంటూ వరసలు కలిపి పిలిపించుకుంటూ మా అనుబంధాన్ని మరింత బలపరిచారే తప్ప మా ఆత్మీయతకు ఏనాడు అంతరాయం కలిగించలేదు. విశ్వం ఒక్క కొడుకుతో సరిపెట్టుకుంటే మీ అమ్మ ఆడపిల్ల కోసం ఎదురు చూడటంతో నాకు ముగ్గురయ్యారు.
అప్పుడు నా జీతం అంతంత మాత్రమే. కానీ సంసారం పెద్దది కావడంతో ఇల్లు పిల్లలు తప్ప మరో ఆలోచన చేసే అవకాశం లేకుండా పోయింది. కానీ విశ్వం ఉన్నదానిలోనే తనలాంటి అనాథలకు సహాయపడుతూ 10 మందికి ఆదర్శప్రాయమయ్యాడు. వాడికి మద్దతుగా ఏమీ చేయలేకపోయానని నేనెంతో సిగ్గుపడుతుండేవాడిని. ఈ ఎపిసోడు ఇంతటితో ముగిస్తున్నాను. చివరి ఎపిసోడు త్వరలోనే వస్తుంది. అంతవరకు సెలవు. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.